Hello guys, welcome to Maax T V. Star hero Allu Arjun ఇంటిపై జరిగిన దాడి కేసులో నిందితులకు కోర్టు బెయిల్ ఇచ్చింది. శాసనసభలో సీఎం రేవంత్ రెడ్డి అల్లు అర్జున్పై విమర్శలు చేయడం, తన వ్యక్తిత్వంపై దుష్ప్రచారం జరుగుతున్నదని అల్లు అర్జున్ ఆవేదన వ్యక్తం చేసిన నేపథ్యంలో ఆదివారం మరోసారి ఉద్రిక్తత పరిస్థితి తలెత్తిన విషయం తెలిసిందే. జూబ్లీ హిల్స్లోని అల్లు అర్జున్ ఇంటిపై పది మంది యువకులు దాడి చేశారు. గేట్లను తోసేసుకుంటూ ఇంట్లోకి వెళ్లేందుకు యత్నించారు. అడ్డుకున్న సిబ్బందిని కూడా చితకబాదారు. ఆవరణలోకి వెళ్లి పూల కుండీలను ధ్వంసం చేశారు. అల్లు అర్జున్ ఖబర్దార్ అంటూ నినాదాలు చేశారు. అల్లు అర్జున్ సిబ్బంది ఇచ్చిన సమాచారంతో పోలీసులు అక్కడికి వచ్చి యువకులను అరెస్టు చేశారు. అల్లు అరవింద్ మేనేజర్ కాంతారావు ఫిర్యాదు మేరకు case B N S three thirty one by five, one ninety, one ninety one by two, three twenty four by two, two ninety two, one twenty six by two, one thirty one సెక్షన్ల కింద కేసులు నమోదు చేసి అరెస్టు చేశారు. ఓయూ జేఏసీ నేతలుగా చెప్పుకున్న వారిని చౌటుప్పల్కి చెందిన నాగరాజ్, యాదాద్రి భువనగిరి జిల్లాకు చెందిన నగేష్, కొడంగల్ నియోజకవర్గానికి చెందిన రెడ్డి శ్రీనివాస్, మోహన్, చెర్లపల్లికి చెందిన ప్రేమ్ కుమార్, షాద్నగర్కు చెందిన ప్రకాష్గా గుర్తించారు. కాగా సోమవారం ఉదయం జూబ్లీహిల్స్ పోలీసులు నిందితులను వనస్థలిపురంలోని జడ్జి నివాసంలో హాజరుపరిచారు. దీంతో వారికి షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేశారు. దాదాపుగా పదివేల చొప్పున ఒక్కొక్కరు రెండు పూచీకత్తులు సమర్పించాలని ఆదేశించారు. దాడికి పాల్పడిన వారు ఓయూజేఏసీ పేరుతో ప్లకార్డులు ప్రదర్శించారు. కానీ వాళ్ళు ఓయూజేఏసీ నేతలు కాదని పోలీసులు స్పష్టం చేశారు. దాడిలో కీలక పాత్ర పోషించిన రెడ్డి శ్రీనివాస్ కొడంగల్ నియోజకవర్గానికి చెందిన యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా గుర్తించారు. రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ నుంచి జెడ్పీటీసీగా కూడా పోటీ చేశాడని, అతడు సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డికి అత్యంత సన్నిహితంగా వ్యవహరిస్తుంటాడని తెలుస్తోంది. మిగిలిన యువకులు కూడా కాంగ్రెస్ క్రియాశీలకంగా పనిచేస్తున్నారని సమాచారం. మరోవైపు దాడిలో పాల్గొన్న రెడ్డి శ్రీనివాస్ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మళ్లీ పదిహేను వందల మందితో వచ్చి దాడి చేస్తానని ఆ వీడియోలో హెచ్చరించారు.
మీరు ఎంకరేజ్ చేయకండి. బెనిఫిట్ షోలతో మీరు రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు ఎంకరేజ్ చేస్తున్నారు కాబట్టి ఇలాంటి వ్యక్తులకు కనీసం మానవత్వం లేక ప్రవర్తిస్తున్నారు. ఖబర్దార్ అల్లు అర్జున్.
మరిన్ని అప్డేట్స్ కోసం do watch Maax T V.